Andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటేస్తున్నప్పటికీ జరుగుతున్న కార్యక్రమాలు పూర్తిగా ప్రభుత్వం వచ్చి ఈ స్థాయిలో వ్యతిరేకత రావడం కానీ, ఈ స్థాయిలో ప్రజా ప్రభుత్వం అనే పేరు ఇప్పటికీ సాధించకపోవడం పట్ల ప్రజలు ఇంకా కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ముందుగా ysrcpparty 2019 నుంచి 2024 దాకా వాళ్ళు అధికారంలో ఉంటే, 2024లో జరిగిన ఎన్నికల ఫలితాలు ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి రావడానికి వాళ్ళు అంత కష్టపడ్డారో, ఎంత కష్టపడ్డారో చెప్పలేం. వచ్చిందల్లా హామీలు ఇచ్చేశారు. ఏదైనా కూటమి వచ్చాక మామూలుగా ఉండదు అన్నట్టుగా ప్రజల్లో భారీగా సంకేతాలు పంపారు. కానీ కట్ చేస్తే కూటమి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు దేవుడెరుగు, ఉన్న హామీలు ఇచ్చే గతంలో ఇచ్చిన పద్ధతిలో కాకుండా పూర్తిగా దానికి భిన్నంగా వాళ్ళ బిహేవియర్ కనబడుతుంది. ఇక ఇదే కోణంలో ప్రతినిత్యం ఎన్నికల కమిషన్పై ఆరోపణలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు, 2024 ఎన్నికల ఫలితాల రోజు, ఆ తర్వాత జరిగిన కార్యక్రమాలు, ఓటింగ్ ఎలా జరిగింది, ఓటింగ్లో మాకు అనుమానాలు ఉన్నాయి, ఈవీఎం మెషిన్లు వీవీప్యాట్లను రీవెరిఫికేషన్ చేయండి అంటే మాత్రం పూర్తిగా ఎన్నికల కమిషన్ దారుణంగా చేతులెత్తేసే కార్యక్రమం చేయడం కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఎన్నికల కమిషన్ అంటేనే చాలా నిబద్ధత, నిజాయితీతో కూడుకున్న వ్యవస్థగా ప్రజల్లో ఇప్పటికీ ఆ నానుడి ఉంది. దాన్ని ఎప్పటికప్పుడు నివృత్తం చేస్తూ వాటిని పర్ఫెక్ట్ లైన్లోనే తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. కానీ ఇలాంటి కార్యక్రమంలో భాగంగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదులు వచ్చినప్పుడు ఆ ఫిర్యాదులను వాళ్ళు పాజిటివ్గా తీసుకొని ఫిర్యాదులో వచ్చిన అనుమానాలను రుజువు చేయాలి. దానికి తగ్గ ఆధారాలను ఆ యొక్క అభ్యర్థులకు కనుచూపు మేరకు చూపిస్తూ వాటిని తప్పు అనేటట్టుగా వాళ్ళు ఎప్పుడు కూడా అద్భుత స్థాయిలోనే నిలబడే పరిస్థితిలో ఉండాలి. కానీ అలా లేనప్పుడు అభ్యర్థికి ఒక అనుమానం వచ్చినప్పుడు ఆ అనుమానం నివృత్తం చేసే దానికి రెడీగా వీళ్ళు లేనప్పుడు ఇక్కడ చాలా అనుమానాలు, చాలా వ్యత్యాసం కూడా ఎదురవుతుంది. తాజాగా ఎన్నికల కమిషన్కు సంబంధించిన ఫిర్యాదులు వచ్చినప్పుడు వాటిని పట్టించుకునే కార్యక్రమం కానీ, వాళ్ళు చెప్పే అంశాలు కూడా లోతుగా పోకుండా కేవలం మాక్ పోలింగ్ చేస్తాము కొత్త మెషిన్లతో అంటున్నారు. పైగా ఎన్నికల్లో సంబంధించి వీవీప్యాట్లో ఉన్న స్లిప్లను ఎప్పుడో కాల్ చేశారట. సర్వసాధారణంగా 45 రోజుల పాటు వాటిని స్టోర్ చేయాలి, డాటా అనేది ఉండాలి. కానీ అలా ఇలా కాకుండా డాటాను పూర్తిగా మాయం చేసే కార్యక్రమం చేసినట్టుగా తెలుస్తుంది. డాటాను పూర్తిగా లేకుండా చేశారు వీవీప్యాట్లో. ఇది చాలా దారుణం. ఈవీఎం వెరిఫికేషన్ చేయండి అంటే మేము వెరిఫికేషన్ చేయలేము, ఏదైనా చేసుకోండి, దమ్ముంటే కోర్టులో తెలుసుకోండి అనేటట్టుగా జిల్లాలో కలెక్టర్లు, ఈసీ అధికారులు కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎవరికి మెప్పు, ఎవరికి ఈ తలనొప్పి అనేది ఊహించని చిత్రం.
తాజాగా ఎన్నికల కమిషన్కు సంబంధించిన అధికారులు దీనిపై నోరు ఎత్తకపోవడం, ఎన్నికలకు సంబంధించిన మాక్ పోలింగ్ నిర్వహించి ఆయా అభ్యర్థులకు వచ్చిన అనుమానాలను నివృత్తం చేస్తామంటున్నారు. మాక్ పోలింగ్ చేయడం వల్ల మా సమస్య తీరదని, ఖచ్చితంగా ఈవీఎం వెరిఫికేషన్ చేస్తేనే మాకు వచ్చిన అనుమానం మేము నమ్ముతామని కూడా ఇక్కడ వైసీపీకి సంబంధించిన నేతలు, మాజీ ఎంపీ, పలువురు కీలక నేతలు గట్టిగా పట్టుబడుతున్నారు. దీంతో తీగ లాగితే డొంక మొత్తం కదిలే పరిస్థితి కనబడుతుంది. ఎవరూ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. కావాలంటే మీరు ఈ పిక్చర్ చూడండి ఒకసారి. డేటా మటాష్, స్లిప్పులు బర్న్, ఈవీఎం వెరిఫికేషన్లో రెండో రోజు అదే తంతు, మాక్ పోలింగ్కు అంగీకరించాలని ఫిర్యాదుదారులపై ఒత్తిళ్లు, బ్యాటరీ స్టేటస్ వీవీప్యాట్లను లెక్కించాలని మంత్రి గట్టిగా కూర్చున్నారు. వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి అలాగే ఎంపీ వీవీప్యాట్లను లెక్కించుకుంటే ఏం ఉపయోగమని నిలదీశారు. ఈవీఎంలలో డేటా, వీవీప్యాట్లతో స్లిప్పులు అంతా ఖాళీ చేశారు. ఎందుకు వీవీప్యాట్లో ఉన్న స్లిప్లను కాల్ చేశారు అని అడిగితే సమాధానం చెప్పడం లేదు. 45 రోజులు నిల్వ ఉంచాల్సిన స్లిప్పులను 10 రోజులకే కాల్ చేయడం వెనుక ఉద్దేశం ఏంటి? ఏదో తప్పు చేశారు కాబట్టి మీరు భయపడి ఈ పని చేశారు కదా అంటే మాత్రం కలెక్టర్ నుంచి సమాధానం లేదు. అలాగే ఎన్నికలకు సంబంధించిన ఆ వ్యక్తుల నుంచి అక్కడికి వచ్చిన వ్యక్తులకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు నిలబడుతున్నారు. ఇక దీంతో హైకోర్టు లేదా సుప్రీంకోర్టు మెట్లెక్కేందుకు వైసీపీకి సంబంధించిన మాజీ నేత అలాగే ఎంపీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇది ఎక్కడి దాకా పోతుందంటే మాత్రం ఊహించము, చెప్పడం కష్టం. ఎందుకంటే అడ్డంగా దారుణంగా బుక్ అయిపోయారు, దొరికిపోయారని మాత్రం ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. డేటా మొత్తం ఖాళీ ఉంచారు, బ్యాటరీ స్టేటస్ గుట్టురట్టయింది. ఎన్నికల్లోకి సంబంధించి 21 రోజుల తర్వాత చేయాల్స్తే 21 రోజుల తర్వాత బ్యాటరీలను ఓపెన్ చేసినా కూడా 99% బ్యాటరీ స్టేటస్ ఉందంటే ఏ రకంగా బ్యాటరీ ఛార్జ్ అయింది, ఎవరు ఛార్జ్ చేశారు అనేది ఇంకో క్వశ్చన్. ఇదన్నీ కాదు, గజపతి నగరంలో ఈవీఎం మెషిన్లు స్టోర్ చేసిన గది దగ్గరికి వచ్చి నిలబడితే ఆ గది తాళం మరొక చోట ఉండడం మరో అనుమానంకి తావితీస్తుంది. ఉండాల్సిన చోట తాళం లేకుండా మరో చోట ఉంది. ఆ తాళం చేయి తీసుకురావడానికే దాదాపు 3-4 గంటలు టైం వేస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మే 13వ తారీఖున దాదాపు అన్ని పోలింగ్ కేంద్రాలలో ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు పోలింగ్ జరిగింది. దాదాపు 81.06% ఓటింగ్ నమోదైందని తమ ఫిర్యాదులో ప్రస్తావించారు. ఈవీఎంలకు వీవీప్యాట్లకు బ్యాటరీ స్టేటస్ 50% ఉన్నట్లు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిందని పేర్కొన్నారు. పోలింగ్ తర్వాత 21 రోజుల తర్వాత భద్రపరిచిన తర్వాత జూన్ 4వ తేదీన కౌంటింగ్ కోసం తెరిచినప్పుడు బ్యాటరీ స్టేటస్ ఏకంగా 99% ఉండడం వెనుక సందేహం వ్యక్తమవుతుంది. ఈ దృష్ట్యా గజపతి నగరం సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దత్తాత్రేయ మండలం పోలింగ్ స్టేషన్ నంబర్ 20లో ఈవీఎం వీవీప్యాట్ల బ్యాటరీ స్టేటస్ 99% ఎందుకుందో వెరిఫికేషన్ చేయాలని ఇక్కడ అప్పల నరసయ్య అలాగే బొత్స గారు గట్టిగా కమిషన్ని కోరడం జరిగింది. దీంతో వాళ్ళంతా ఇదంతా కాదు, మా నుంచి మా పరిధి కాదు అని చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని వెళ్ళిపోవడం జరిగింది. ఇది అసలు కథ. మరి దీనికి ఎలా వైసీపీ అటాక్ చేస్తుంది, వాస్తవాలను బయటికి ఎలా తెస్తుంది అనేది ఇప్పుడు చాలా బిగ్ క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. మరి ట్యాంపరింగ్ చేశారా, కౌంటింగ్ రోజు ఏమైనా కార్యక్రమాలు చేశారా, లేదంటే ఇంకేం చేశారు అనేది మాత్రం ఈ విచారణలోనే తేలాలి తప్ప మరొకటి లేదు.